శివుడు మరియు DNA సీక్రెట్ పూర్తి కథ. ఓం నమః శివాయ. ప్రారంభం. ఎందుకు శివుడి మెడ చుట్టూ ఎల్లప్పుడూ నాగులు, సర్పాలు ఉండేలా చూపిస్తారు? ఈ నాగులు కేవలం భక్తి ప్రతీకమా? లేక దాని వెనుక ఒక జీవశాస్త్ర రహస్యం దాగి ఉందా? శివుడి రూపంలోనే మన శరీరంలోని DNA సీక్రెట్ దాగి ఉందని మీకు తెలుసా? ఈరోజు మనం తెలుసుకుందాం శివుడు మరియు DNA రహస్యం. ఒకటి. శివుడి నాగభూషణం. శివుడు ఎల్లప్పుడూ నాగులతో అలంకరించబడి ఉంటాడు. మెడ చుట్టూ వాసుకి నాగం, చేతులపై చిన్న నాగులు, జటల్లో నాగరాజు. ఇది ఎందుకు? సర్పం రూపం అంటే చక్రం, శక్తి, జీవన రహస్యం. మన పూర్వీకులు నాగులు రూపంలో DNA డబుల్ హీలెక్స్ స్ట్రక్చర్కి ప్రతీకగా చూపారు. రెండు. నాగులు సమానము DNA డబుల్ హెలిక్స్. ఆధునిక శాస్త్రం చెబుతోంది, మన శరీరంలోని ప్రతి కణంలో DNA అనే జీవకోశ రహస్యం దాగి ఉంది. DNA ఆకారం డబుల్ హీలెక్స్ స్పైరల్. అంటే రెండు సర్పాలు ఒకదానిపై ఒకటి తిరుగుతూ స్పైరల్ గా ఉండేలా. ఇదే రూపాన్ని మన పూర్వీకులు నాగులు ద్వారా శివుడికి ప్రతీకగా చూపించారు. నాగులు DNA strands. వీటి కలయిక జీవన బ్లూ ప్రింట్. శివుడు జీవకోశ శక్తి, సృష్టి మూలం. మూడు. శివుడు సమానము జీవకోశ శక్తి. వేదాల్లో శివుడిని ప్రాణేశ్వరుడు అని పిలుస్తారు. అంటే ప్రతి ప్రాణిలోనూ ఉన్న శక్తి. DNA ప్రతి జీవి యొక్క లైఫ్ కోడ్. అంటే మన జుట్టు రంగు, కళ్ల రంగు, మన శరీర ఆకృతి అన్నీ DNA నిర్ణయిస్తుంది. శివుడి రూపం కూడా అంతే. ఆయన కేవలం ఒక దేవుడు కాదు. జీవం పుట్టుక, నిల్వ, లయ అన్నింటినీ నియంత్రించే శక్తి. నాలుగు. నాగులు మరియు కుండలినీ శక్తి. యోగ శాస్త్రం ప్రకారం మన శరీరంలో కుండలినీ శక్తి నాగం రూపంలో చూపబడుతుంది. కుండలినీ శక్తి సర్పంలా మన వెన్నుపూసలో కుదురుగా ఉంటుంది. యోగి ధ్యానం చేస్తే ఆ సర్పం లేచి పైకి వెళ్తుంది. అది DNA యాక్టివేషన్ కి సమానం. అందుకే శివుడు యోగుల ఆరాధ్యుడు. ఆయన నాగులతో ఉండటం మన DNA శక్తిని మేల్కొలిపే ప్రతీక. ఐదు. శాస్త్రం మరియు పురాణం కలయిక. పురాణం చెబుతుంది, శివుడు నాగులతో అలంకరించబడి ఉంటాడు. శాస్త్రం చెబుతుంది, జీవన మూలం DNA డబుల్ హీలెక్స్లో ఉంది. రెండింటినీ కలిపితే సందేశం స్పష్టం. శివుడు సమానము జీవనకోశ రహస్యానికి ప్రతీక. ముగింపు. శివుడి నాగులు కేవలం ఆభరణం కాదు. అవి మనలోని DNA శక్తి, జీవకోశ రహస్యం, కుండలినీ శక్తికి సంకేతం. అందుకే శివుడు ఎప్పుడూ సృష్టి, స్థితి, లయంకి ప్రతీకగా ఉంటాడు. ఆయన జీవం యొక్క గుట్టు, మనలోని కోడ్ ఆఫ్ లైఫ్. కాబట్టి నాగభూషణుడైన శివుణ్ణి ఆరాధించడం అంటే మన డిఎన్ఏలో దాగి ఉన్న శక్తిని, జీవకోశ రహస్యాన్ని గౌరవించడం, మనల్ని రక్షించుకోవడం మరియు సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందడం, శివుని అనుగ్రహం పొందడం కోసం. ఓం నమః శివాయ.